నర్సీపట్నం మెడికల్ కాలేజీకి సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారు సందర్శనకు వెళ్తే ముందు రూట్ ఇవ్వలేదు, ఆ రూట్లో వెళ్ళటానికి వీల్లేదన్నారు. రూటు మార్చారు. రూటు మార్చిన జనం మనసు మార్చలేకపోయారే. మీరు చూశారు, చూసే ఉంటారు. వర్షంలో కూడా, జడి వానలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు జనం మధ్యన నడుస్తున్నాడు, తడుస్తున్నాడు, జనం మాత్రం ఉరకలేస్తూ వస్తున్నారు. అంటే దీని అర్థం ఏమిటి? దీని భావన ఏమిటి? దీని భావన ఒక్కటే, జనంలో పశ్చాత్తాపం ప్రారంభమైంది. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, మిమ్మల్ని అన్యాయంగా అక్రమంగా మేము ఓటేయకోకుండా ఓడించాం, ఈ దుర్మార్గుల్ని ఎన్నుకున్నాం, వీళ్ళు సరిగా సక్రమంగా పనిచేయటం లేదు, మళ్ళా రా నిన్నే మేము ఎన్నుకుంటాం అనేటువంటి లాంగ్వేజ్ చూపిస్తున్నారనేది నా భావన. అవునో కాదో ఆలోచించుకోమని మనం చేస్తున్నా. ఏదైతే చంద్రబాబు నాయుడు గారు కూటమి భయపడుతుందో, ఏం భయపడుతున్నారు? జగన్మోహన్ రెడ్డి గారు వస్తుంటే జనం వస్తున్నారు, జనం వస్తుంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దినదిన ప్రవర్ధమానంగా పెరిగిపోతుంది, రాబోయే ఎన్నికల్లో కూటమిని చిత్తు చిత్తుగా ఓడించి మళ్ళా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అవుతాడు అని భయపడుతున్నారు. వారు ఏదైతే భయపడుతున్నారో ఆ భయం రాబోయే కాలంలో నిజమవుతుందని కూడా ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను.